హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు అనమాట. యాక్చువల్గా ఫ్రైడే రోజు నేను స్కాన్ తీపించుకోవడానికి వెళ్ళాను. కాకపోతే మళ్ళీ ఇంకా టైం పడుతుంది, ఇంకొకటి కూడా టెస్ట్ చేయాలి అనేసి అన్నారు అని చెప్పి ఇంకా రేపు ఎలాగ సెలవే కదా అని సాటర్డే రోజు వస్తానని చెప్పాను అనమాట. ఈ కాలంలో అంటే ఈ ఇయర్ ఎక్కువ నేను సీజనల్ ఫ్రూట్ తిన్నది అని అంటే నేరేడుకాయలే అనమాట. ఇవి ఊరుల్లో ఫ్రీగా పంచిపెడతారు, కానీ ఇక్కడ కేజీ వంద నూట యాభై రూపాయలు పెట్టి కొనాలి. హైబ్రిడ్ అయితే చాలా పెద్ద కాయలు ఉన్నాయి ఆఫీస్ దగ్గర, పావు కేజీ వంద రూపాయలు అంట. అసలు బంజారా హిల్స్ కదా, కళ్ళు చెదిరిపోయినాయి నాకు ఆ ప్రైజ్ విన్న తర్వాత. ఇవి ఎక్కడ పడితే అక్కడ అమ్మేస్తున్నారు ఇప్పుడు. కాకపోతే మనమేమో చాలా సెన్సిటివ్గా చూస్తాము వీటిని, వాళ్ళేమో చాలా హార్ష్గా వేసేస్తూ ఉంటారనమాట తూకం వేసేటప్పుడు. అక్కడే కొంచెం కాయలు మెత్తగా అయిపోతాయి అనే ఫీలింగ్ అనమాట నాకు. ఎక్కడ పడితే అక్కడే అమ్మేస్తున్నారు. శనివారం మార్కెట్లో అయితే ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా ఇవి కడిగి డ్రైన్ చేస్తున్నాను వాటరు. యాక్చువల్గా ఇవి నేను ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట, అన్ని కాయలు ఒకటేసారి తినేయలేము కదా. ఈ జాలి వచ్చేసి నుసం పురుగులు ఏమీ పట్టకుండా ఉండడానికి కొన్నాను అనమాట. ఇలాంటి ఫ్రూట్స్ మీద ఎస్పెషల్లీ మనము వేసుకోవడానికి కొన్నాను. చాలా ఇయర్స్ అయింది అది కూడా కొని. ఇక్కడైతే సాటర్డే రోజు పొద్దున్న వాకింగ్ చేయడానికి వెళ్దాము అని ఈ నీళ్ళు నేను మీకు చెప్తానే ఉన్నాను కదండి, ఉసిరికాయ క్యూబ్స్ చేశాను కదా ఉసిరికాయ జ్యూస్ని, అందులో నీళ్లు పోసుకొని ఇది ఒక హాఫ్ లీటర్ చెంబు అనమాట. ఇంకా ఈ చెంబుని తీసుకొని వెళ్ళి పైన ఒక ఫార్టీ మినిట్స్ అలాగా వాకింగ్ చేశాను. ఎందుకంటే రేడియాలజిస్ట్ కదా ఆవిడ, ఎయిట్ థర్టీ టు నైన్ మధ్యలో వస్తారంట. అందుకని చెప్పి నేనే ఇంకా నైన్ ఓ క్లాక్కి వాకింగ్కి నుంచి కిందకు వచ్చేసాను. ఇంగో ఇంకా వెళ్ళాను, టెన్ థర్టీకి అనుకుంటా వెళ్ళాను, లెవెన్ థర్టీకి రిటర్న్ అవుతున్నాను అనమాట. ఈరోజే రిపోర్ట్ ఇచ్చేసారు. ఈరోజు హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా మా ఆఫీస్లో ఒక మేడం ఇద్దరం కలిసి వెళ్ళాం కదా, మండే రోజు నేను వస్తానులే ఇంకెళ్ళొద్దు అని చెప్పేసి అంటే ఇంకెళ్ళలేదన్నమాట. మండే రోజు హాస్పిటల్కి వెళ్ళాలి. అసలు కింద అయితే అంత గాలి లేదు, కానీ మేము ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాం కదా, ఫుల్ గాలి. ఏంటో అసలు తలుపులు అయితే డబడబా పడిపోతూ ఉంటాయి అన్నమాట, అంత గాలి వేసేస్తుంది. ఎండ కూడా చాలా విపరీతంగా ఉంది. ఒక టూ డేస్ సాటర్డే సండే ఇంట్లోనే ఉన్నాం కదా, ఫుల్లుగా ఎండ. ఇంకా ఇంటికి వచ్చేసి మళ్ళీ స్నానం చేసి దేవుడికైతే దీపం పెట్టాను. వచ్చేటప్పుడు పువ్వులు తీసుకొని వచ్చాను అనమాట. ఇలా చేస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మోరోవర్ ఎందుకో కానీ నాకు సాటర్డే అంటే చాలా ఇష్టము. శనివారం రోజునే నేను ఏం పని చేయాలన్నా చేస్తాను, సాటర్డే రోజే చేస్తాను అనమాట.
అది కూడా. ఇంకా దేవుడికి దీపం పెట్టేసి ఇంట్లో పొగేస్తున్నాను. కొంచెం ఈ మధ్యన పాజిటివిటీ చాలా అంటే చాలా తగ్గిపోయింది. చాలా ఇంపార్టెంట్ నాకు ఎస్పెషల్లీ పాజిటివ్గా ఆలోచించాలి అని అన్నా కానీ ఏంటేంటో పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నీ చూసి గూగుల్ సెర్చ్ చేసి ఇలాంటివన్నీ చూసేసరికి కొంచెం నాకు కూడా నెగిటివిటీగా కొంచెం నెగిటివ్గా థాట్స్ రావడము ఇలాంటివంతా జరుగుతుందన్నమాట. బేసిక్గానే కీడించి మేలంచమంటారు కదండి తెలుగులో. ఎందుకో నాకు ఎప్పుడూ నెగిటివ్గానే ఆలోచిస్తాను ఫస్ట్, ఆ తర్వాత పాజిటివ్గా ఆలోచిస్తాను. కానీ పాజిటివ్గా ఉండాలి అని అనుకుంటున్నాను, కానీ అస్సలు ఈ హెల్త్ వైజ్ అయితే చాలా అంటే చాలా టెన్షన్లో ఉన్నాను నిజం చెప్పాలంటే. నాకు యాక్చువల్గా చాలా ఇయర్స్ నుంచి నేను స్కానింగ్స్ అలాంటివి కూడా తీపించుకుంటున్నాను. ఎవ్వరూ ఏమీ ప్రాబ్లం లేదు అని అంటున్నారు, కానీ ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుందా అనేది అర్థం కావట్లేదు. మంచిగా పొగ అయితే వేసేసాను ఇంట్లో. ఇంకా కొంచెం సాంబ్రాణి పొడేసి ఆ ధూపాన్ని టీవీ దగ్గర పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా గాలేస్తుంది కదా, ఫ్యాన్లు కూడా వేసి పెట్టాను. అసలు ఎంత మంచిగా స్ప్రెడ్ అవుతుందో ఇంట్లో. ఎవరన్నా బయట వేసుకుంటే కూడా మన ఇంటికి మంచిగా వాసన వస్తుంది, అలాగే ఈ ఇంట్లోది కూడా స్మెల్ మంచిగా వాళ్ళకి వెళ్తుంది అని అనుకుంటున్నాను. ఇంకా దేవుడి దగ్గర దీపం పెట్టాను కదా, లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి ఆ సాంబ్రాణి పొడి డబ్బా అవన్నీ లోపల పెట్టేశాను. కడిగి బియ్యం నీళ్ళు మొక్కలకి పోద్దామని వచ్చాను. అసలు ఎల్లో కలర్ కనకాంబరాలు అయితే ఎన్ని పోస్తున్నాయి అంటే అన్ని పోస్తున్నాయి. ఎండాకాలంలో అయితే అంత పువ్వులు రాలేదు, కానీ ఇప్పుడైతే మళ్ళీ ఫ్లవరింగ్ మళ్ళీ స్టార్ట్ అయింది. ఆ బియ్యం కడిగిన నీళ్ళు పోద్దామని వచ్చి చూస్తే అసలు ఎంత బాగున్నాయో. ఈ మధ్యన మొక్కలను కూడా పట్టించుకోవట్లేదండి. యాక్చువల్గా ఇవి పెద్దగా అయిపోయినాయి, ఇరిచేద్దామని డిసైడ్ అయ్యాను. ఒకసారి మళ్ళీ బాల్కనీ అంతా క్లీన్ చేసి అప్పుడు చేస్తా ఇలాంటివన్నీ. కింద గ్రానైట్స్ అవి ఉన్నాయి, ఆ ముక్కలన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ వేద్దాము, మంచిగా సెట్ చేద్దాము అని అయితే అనుకుంటున్నాను, కానీ టైం అయితే ఉండట్లేదు నాకు. మార్కెట్కి వెళ్ళి వచ్చాను ఈరోజు. Eleven thousand five hundred six hundred steps వేసాను. పొద్దున్న టెస్ట్ చేయించుకుంటున్నాను కదా, అప్పుడు వెళ్ళినప్పుడు కూడా వాకింగ్ మీద వెళ్ళాను, వచ్చేటప్పుడు వాకింగ్ చేస్తూ వచ్చాను. మళ్ళా కొంచెం సేపు పొద్దున్న వాకింగ్ చేశాను, మళ్ళీ మార్కెట్కి వెళ్ళాను, వాకింగ్ చేసుకుంటా మళ్ళీ అలాగే వచ్చాను. So eleven thousand six hundred steps అయితే అయ్యాయి ఈరోజు. కూరగాయలు అయితే ఇవి తీసుకొని వచ్చాను. యాక్చువల్గా ఈరోజు ఇప్పుడే ఈరోజే మామిడికాయలు తీసుకొని వచ్చాను కదా, ఆ మామిడికాయల్ని కోసేసి స్టోర్ చేద్దాము, మనము తర్వాత అన్నా ఉపయోగించుకోవచ్చు కదా. లాస్ట్ ఇయర్ కూడా అలాగే చేశాను నేను. అలా అని చెప్పి మామిడికాయలు తీసుకొని వచ్చాను. మామిడికాయల సీజన్ అయిపోతుంది కదా, ఇంకా ఇంకా కొన్ని ఎక్కువ మామిడికాయలు తెచ్చి అలాగా స్టోర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను.
ఎవరైనా ఫీమేల్స్ అంటండి కంపల్సరిగా వీక్లో టూ డేస్ దానిమ్మకాయలు తినాలంట. బేసిక్గా అవి ఒలవడానికి నాకు అంత ఇష్టం ఉండదు, అవి ఏంటో తినడానికి కూడా నాకు అంత ఇష్టం ఉండదు. కాకపోతే డాక్టర్ చెప్పారు అందుకని చెప్పి ఇంకా అవి తీసుకొని వచ్చాను అనమాట. ఇవి చాలా రోజుల తర్వాత అరటిపళ్ళు తీసుకున్నాను. సో ఇవి అయితే పెడుతున్నాను అనమాట ట్రేస్లో. యాక్చువల్గా మాకేంటి అంటే ఫ్రూట్ బాస్కెట్స్ కూడా ఉన్నాయి రెండు. ఆ ఫ్రూట్ బాస్కెట్ కాకుండా ఇవైతే నాకు మంచిగా ఇలాంటి వాటికి పనిచేస్తాయి. ఎందుకంటే అరటిపళ్ళకి ఎక్కువగా పురుగులు రావడం స్టార్ట్ అవుతాయి కదా, ఇంకా ఆ పురుగులు వస్తే నాకు ఏంటో ఫీవర్ వచ్చేస్తుంది అనే ఫీలింగ్ అనమాట. అందుకని చెప్పేసి ఇలా మూత పెడతాను అనమాట. ఇది కొంచెం మంచిగా ఉంటుంది కదా, పురుగులు కూడా రావు అంత ఈజీగా. ఇంకా ఇక్కడైతే ఆల్మోస్ట్ టైం టెన్ అయిపోయింది. చాలాసేపు కూర్చున్నాను కాళ్ళు లాగి అలాగా, అందుకని చెప్పేసి పదింటికి అలాగా పని చేస్తున్నాను అనమాట. చాలాసేపు పడుకున్నానులేండి ఈరోజు మధ్యాహ్నము. అసలు ఎంత రెస్ట్ తీసుకున్నా రెస్ట్ లెస్ ఉంది అని అనిపిస్తుంది నాకైతే. ఇంకా పొద్దున్నుంచి తిన్నవన్నీ ఉన్నాయి కదా, అవి సింక్లో పెట్టలేదు, కాకపోతే బయట చుట్టూరు పెట్టాను. అవన్నీ తీసుకొని వచ్చి టబ్లో వేసేసి ఇంకా ఇక్కడ ఉన్నాయి ఎక్కడున్నాయి అక్కడ పెట్టేసి అలాగే ఉంచేసాను అనమాట ఈరోజు పొద్దున్నుంచి ఇల్లు అయితే. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ ఏవైతే తిన్నవి తాగినవి ఇవన్నీ ఉంటాయో అవన్నీ టబ్లో వేసేసి ఇంకా బయట పెట్టేశాను అనమాట. బేసిక్గా సింక్ దగ్గర గిన్నెలు కడగము, చాలామందికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. బయట కారిడార్ ఇది ఉంటుంది కదా వాష్ ఏరియా, ఆ వాష్ ఏరియాలో గిన్నెలు కడుక్కుంటాం అనమాట. నేను ఏం చేస్తానంటే టబ్లో వేసేసి అన్ని గిన్నెలు ఆ టబ్ని తీసుకెళ్ళి బయట పెడతాను. అసలు చాలా దాహం వేస్తుంది ఇవాళ. ఆల్రెడీ పొద్దున్న హాఫ్ లీటర్లో ఆ నీళ్ళు నాలుగు క్యూబ్స్ వేసాను. ఇవాళ నాలుగు క్యూబ్స్ మంచిగా తాగాను. కొంచెం స్కిన్ గ్లోగా, గ్లో అంటే షైనీగా అవుతుంది అంతే. మనకి విటమిన్ సి మంచిగా అందుతుంది కదా. చల్లని నీళ్ళలో కూడా వేసుకుని తాగుతున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాను ఒక గ్లాసు వాటరు, అవి కొంచెం చల్లగా అయిన తర్వాత తాగుదామని. వేడిగా ఉందండి చాలా. ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నాకు ఫ్రిడ్జ్ ఎవ్రీ వీక్ క్లీన్ చేసుకోకపోతే అది నీట్గానే ఉంటుంది మన కంటికి, కాకపోతే నా కంటికి ఏంటంటే నీట్గా లేదు, ఏదో స్మెల్ వస్తుందని ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఏదో ఒక టైంలో శనివారం కానీ ఆదివారం కానీ కంపల్సరిగా దీన్ని క్లీన్ చేస్తాను. నేను ప్రతిదీ తీసి బయట పెట్టి తడిగుడ్డతో తుడుస్తాను అనమాట. ఆ తుడిసిన తర్వాత ఏవైతే బయటకు తీసానో అవి కూడా తడిగుడ్డతో తుడిసి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేస్తాను, ఎందుకంటే ఇది ఊరికే సౌండ్ చేస్తూ ఉంటుంది డోర్ క్లోజ్ చేయమని చెప్పి. అందుకని చెప్పి ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి నీట్గా ఇలాగ తుడిసేసి మళ్ళీ ఎక్కడవక్కడ పెడతాను అనమాట. యాక్చువల్గా ఫ్రిడ్జ్లో చాలా మట్టుకి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. లాస్ట్ టైం మార్చ్లో డ్రై ఫ్రూట్ లడ్డూ చేశాను కదా, అలాగ చేద్దామని అనుకుంటున్నాను. కానీ నిజం చెప్తున్నానండి, అస్సలు టైం సెట్ అవ్వట్లేదు. చాలా అంటే చాలా ప్రెషర్ ఉంది. ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేనంత ప్రెషర్ తీసుకుంటున్నానా, వాళ్ళంత ప్రెషర్ చేస్తున్నారా అనేది తెలియట్లేదు. కానీ ఏది ఏమైనా ఏం చేస్తాం, కొన్ని రోజులు తప్పదు. అసలే క్రైసిస్ ఉంది మా మాలాంటి వాళ్ళకి, ఎస్పెషల్లీ నాకు జాబ్స్ చాలా తక్కువ ఉన్నాయి మార్కెట్లో. కొంచెం ఇంకా ఇక్కడే ఉండి కొన్ని ఇయర్స్, మినిమం టూ ఇయర్స్ అన్నా ఇలా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే టూ థౌజండ్ ఎయిట్లో కూడా టూ త్రీ ఇయర్స్ ఇలాగే ఉందన్నమాట సిచ్యువేషను. బంగారం రేట్లు పెరిగిపోవడాలు, జాబ్స్ పోవడాలు ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. అదే సిచ్యువేషన్ ఇప్పుడు కూడా ఉంది అని నేను అనుకుంటున్నా. ఇంకా ఇక్కడే ఉండి చేసుకుందాము కొన్ని ఇయర్స్ అని డిసైడ్ అయ్యాను. చూడాలి, ఒకవేళ ఏమన్నా మంచిది వస్తే వెళ్ళిపోతాను, లేదు అని అంటే ఇక్కడే ఉంటాను అనమాట. ఇంకో అక్కడ పెట్టిన కూరగాయలన్నీ తీసుకొని వచ్చేసాను. క్లీన్ చేసేసాను కదా ఆల్రెడీ ఫ్రిడ్జ్, ఇంకా లోపల పెట్టేస్తాను. కరోనా టైంలో అయితే ఒకవేళ ఇలాంటి కూరగాయలు తీసుకొని వచ్చినా కానీ చెప్పులు స్టాండ్ మీద బయట ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అలా ఉంచి దాని తర్వాత ఇవి మళ్ళీ తీసుకొని వచ్చి వాష్ చేసి డ్రైన్ చేసి ఆ వాటర్ ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని అనమాట. మామిడికాయలు కట్ చేద్దామని అనుకున్నాను కానీ అమ్మో నాకు అస్సలు ఇంకా టైం చాలా అయిపోయింది. చెప్పాను కదా నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేయడం స్టార్ట్ చేసినప్పటికే టెన్ అయ్యింది. Minimum fifteen twenty minutes time పడుతుంది నాకు ఇవన్నీ తీసి తుడవడానికి. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మామిడికాయలు కట్ చేయలేదు, తర్వాత ఎప్పుడన్నా కట్ చేద్దాము అని చెప్పి. మళ్ళీ బయట ఉంచితే మెత్తగా అయిపోతాయి కదా. చాలా ఉన్నాయి డ్రై ఫ్రూట్స్ అని చెప్పాను కదా, అదిగో మీకు కనిపించే ఉంటుంది. జీడిపప్పు ప్యాకెట్ బయటికి అలాడుతుంది అనమాట. అవి చూసారా, ఫ్యాబ్రిక్ గ్లూని కూడా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టాను నేను నెయిల్ పెయింట్స్తో పాటు. ఏంటో ఫ్యాబ్రిక్ గ్లూ గ్లూ తెచ్చాను, ఒక చీర ఉంది దాని మీదకి కుందన్స్ అంటించాలన్నమాట, అంటిస్తాను మీకు చూపిస్తాను అది కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం ఆ వాటర్ తాగుతున్నాను కదా, ఫేస్ కూడా మంచిగా గ్లో వచ్చింది అని అనుకుంటున్నాను. Not shy, not తెల్లగా అవ్వడము, it's a glow, కొంచెం మెరుస్తూ అలాగ ఉందన్నమాట. సి విటమిన్ ఇప్పుడు నేను రాసుకునేది కూడా సి విటమినే. సి విటమిన్ ఇది వచ్చేసి గార్నియర్ వాళ్ళది, ఇది కూడా మంచిగా పనిచేస్తుంది. మనం తాగుతున్నాం ఇంటేక్, బయట కూడా ఇలా రాసుకుంటే చాలా మంచిగా అనిపించింది నాకు. బేసిక్గానే ఇది రాసుకుంటే మంచి గ్లో స్మూత్గా ఉంటుంది అనమాట స్కిన్. ఎస్పెషల్లీ నాకైతే మంచిగా పడింది. ఇంకా చాలా ఇయర్స్ నుంచి ఇది వాడుతున్నాను. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో ఉంటుంది. నేను రెగ్యులర్గా వాడను కాబట్టి నాకు చాలా రోజులు వస్తుంది. జనరల్గా నేను అసలు ముఖం మీద సబ్బే పెట్టనండి. ఇక్కడ హైదరాబాద్లో ఉంటే ఎక్కడికన్నా వెళ్తే ఇంకా సబ్బు రాసుకుంటాను అంతే. ఇది వచ్చేసి ఇంకా రాసుకున్నాను కదా నేను ఫేస్ యోగా అని చెప్పేసి సాహితీని ఫాలో అవుతున్నాను కదా, యోగా టీచర్ సాహితీ గారు. సో తను చెప్పారనమాట. సో ఇలా ట్యాప్ చేస్తే మన ముఖంలో ఉన్న బ్లడ్ సెల్స్ అవన్నీ కూడా మంచిగా ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో అందుకని చెప్పేసి నేను కూడా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. మనం ఆఫీస్లో కూర్చున్నప్పుడు చేసుకున్నా ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు. సో ఇలా చేసుకుంటే కొంచెం మనకు కూడా రిలాక్స్డ్గా ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది మనకు. అది బ్లడ్ సెల్స్ నిజంగానే టిష్యూస్ అవన్నీ ఓపెన్ అయితే పోర్స్ అవన్నీ క్లోజ్ అవుతాయి, ఇదంతా నాకు తెలియదు కానీ చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది రెండు చేతులతోనూ ఫుల్ ముఖమంతా చేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఫేస్ యోగా అని చెప్పి కొట్టండి గూగుల్లో, మీకు కూడా వీడియోస్ వస్తాయి. ఇదేనండి వాళ్ళ వీడియో, నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో కలుస్తా.